eggshells powder అనేది ఓన్లీ కాల్షియం యూజింగ్కే కాకుండా మనకి మట్టి లోపల గాజు పురుగులు, snails అవన్నీ ఉంటాయి కదా, సో వాటి నుండి కూడా కొంచెం మనకి రిలీఫ్ ఇస్తుంటుంది అనమాట. నా వీడియోస్కి నేనే కెమెరామెన్ని, నేనే డైరెక్టర్ని, నేనే ఎడిటర్ని, అన్నీ నేనే అయ్యేసరికి నాకు ఇప్పుడు చేతిలో పట్టుకొని చేయాలి అనేసి అంటే కొంచెం కష్టంగా ఉంది. ఇప్పుడు స్టాండ్ కొంచెం అది ఫిక్స్ అవ్వట్లేదు, దాని లోపల వీడియో ఎందుకు ఆగాలి, ఇలా మన చేతులు అయితే ఉన్నాయి కదా. Hey guys, welcome back to our channel V Vaishu vlogs. ఈరోజు నేను మొక్కలకి కాల్షియం ఇస్తున్నాను. సో కాల్షియం ఎలా ఇవ్వాలి మొక్కలకి ఏంటి అని చెప్పేసి అని ఈరోజు మన వీడియో అనమాట. యాక్చువల్గా నేను ఇది వాయిస్ ఇస్తూనే చేశాను, కానీ వెనకాల నా పిల్లల అల్లరి చాలా డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి అని వాయిస్ మొత్తం తీసేసి మళ్ళీ నేను సపరేట్ రికార్డ్ చేసి పెడుతున్నాను. సో లిప్సింక్ అవ్వకపోయినా పర్లేదు, అడ్జస్ట్ అవ్వండి. అవన్నీ నేను ఎగ్ షెల్స్ అనమాట, నేను ఒక 1 మంత్ నుండి అలా కలెక్ట్ చేసి పెట్టుకున్నవి. ఆ ఎగ్ షెల్స్ ఏంటి అని అంటే మనం మామూలుగా బాయిల్డ్ ఎగ్ నుండి వచ్చిన షెల్స్ అయినా పర్లేదు, కర్రీ కోసం యూజ్ చేసుకుంటాం కదా, అలా ఉన్నా పర్లేదు. ఎలాంటివైనా సరే యూజ్ చేసినట్టుగా నేను ఒక కవర్లో స్టోర్ చేసేసి పెట్టుకుంటాను. అవి ఒక 1 మంత్ నుండి కలెక్ట్ చేసి పెట్టినవి. నేను కిచెన్లో ఉండే వేస్ట్ ఏది వదలకుండా అన్ని మొక్కలకి ఏ విధంగా అయితే యూజ్ అవుతాయో ఆ విధంగా యూజ్ చేసేస్తూనే ఉంటాను. మ్యాక్సిమం కిచెన్లో నుండి వచ్చే వేస్టేజ్ తోటే మనకి మొక్కల్లో చాలా ప్రోటీన్స్ ఇవ్వచ్చు అన్నమాట. సో అలా కలెక్ట్ చేసుకున్న ఎగ్ షెల్స్ని మొత్తం ఇంకా పెంకులుగా, అంతంత పెద్ద పెంకులుగా ఉంటే మనం కష్టమైపోయిద్ది కదా మిక్సీ పట్టుకోవడమైనా తర్వాత ఏదైనా కానీ. సో దాన్ని మొత్తం క్రష్ చేసేసి వేంపేసుకుంటాను అన్నమాట. ఆ వేంపుకోవడం కూడా ఎందుకు అని అంటే డైరెక్ట్గా కూడా ఇవ్వచ్చు, కానీ మళ్ళీ లోపల మనం ఎగ్ యూజ్ చేసినప్పుడు కొంచెం ఎగ్ లోపల ఉన్న సోనా కానీ అలాంటిదంతా ఉంటుంది కదా, మళ్ళీ అదంతా కొంచెం ఫంగస్ టైప్లో వచ్చి మొక్కకి ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అని అలాంటి ఫంగస్ అంతా ఏమీ రాకుండా జస్ట్ ఇలా ప్యాన్లో వేంపేసుకుంటాను. అండ్ దానికి ఆయిల్ కానీ ఇది కానీ ఏమి అవసరం లేదు, జస్ట్ ప్యాన్ తీసేసుకొని అందులో వేంపేసుకోవడమే. ఆ వేడి వల్ల దాని ఆ ఎగ్ లోపల సోనా లాంటిది ఉండే ఫంగస్ అంతా పోయిద్దని అలా వేంపేసుకుంటాను. ఇంకా చూడండి అలా మొత్తం రెడ్గా వేంపేసుకొని అవి చల్లారనిచ్చేయాలి. ఇంకా చల్లారిన తర్వాత పౌడర్ చేసేసుకోవాలి. డైరెక్ట్గా ఇస్తే ఏంటంటే కొంచెం టైం పట్టిద్ది, అది మళ్ళీ కంపోస్ట్ రూపంలో వెళ్ళి మొక్కకు కాల్షియం అందేసరికి కొంచెం టైం పట్టిద్ది అనమాట. సో మనకి ఇమ్మీడియట్గా కావాలి అనేసి అనుకుంటున్నాం కాబట్టి ఇలా పౌడర్ చేసేసి పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఆ రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా పౌడర్ చేసి పెట్టుకున్న దాన్ని ఎలాంటి మొక్కలకి ఇవ్వచ్చు అనేసి అంటే కాల్షియం ఎక్కువ అవసరం ఉన్న మొక్కలకి ఇవ్వచ్చు. ఎక్కువ అవసరం ఉన్న మొక్కలు ఏంటి అని అంటే ఇంకా అన్ని ఫ్రూటింగ్ స్టేజ్లో పూత పింద దశలో ఉన్న మొక్కలు ఉంటాయి కదా, సో అలాంటి మొక్కలకు అన్నింటికి ఇవ్వచ్చు. ఇప్పుడు ఫ్రూటింగ్కి రెడీగా ఉన్న వాటికి ఎక్కువ కాల్షియం అవసరం ఉంటుందన్నమాట. సో మనకు ఎగ్లో ఎటు కాల్షియం ఉంటుంది కదా, ఎగ్ షెల్స్ లోపల కూడా కాల్షియం ఉంటుందన్నమాట. సో అది మన మొక్కలకి ఇలా ఇచ్చాము అనేసి అంటే తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. డైరెక్ట్ ఎగ్ షెల్ ఇవ్వడం ద్వారా ఏంటంటే అది మళ్ళీ మట్టిలో కలిసిపోయి మొక్కకి దాని పోషకాలు అందేసరికి చాలా టైం పట్టిద్ది. సో అలా కాకుండా మనం ఇలా పొడి చేసేసి ఇవ్వడం వల్ల తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట.
ఇక్కడ నాకు దోసపాదుకి పిందెలు వచ్చేస్తున్నాయి. అండ్ దోసపాదుకి, టొమాటో మొక్కలకి, ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్న మొక్కలకి అన్నింటికి ఇచ్చేస్తున్నాను అనమాట. ఒక 1 స్పూన్ ఇచ్చేస్తే సరిపోయిద్ది. అది కూడా మనకి మొక్కకి దగ్గరలో ఇవ్వద్దు, కొంచెం దూరంలో ఇస్తే రిజల్ట్ బాగుంటుంది. దూరంలో ఎందుకు అని అంటే మనకి వాటి రూట్స్ అనేవి స్ప్రెడ్ అయిపోయి ఉంటాయి కదా, మొక్క దగ్గరలో కన్నా మొక్క చుట్టూరా మనం ఇచ్చే ఏ ప్రోటీన్స్ అయినా సరే మొక్క చుట్టూరుగా ఇస్తేనే ఆ రూట్స్ అనేవి తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. సో నేను జామ మొక్కలకి అండ్ ఫ్లవరింగ్ మొక్కలకి, ఇంకా ఇప్పుడు మల్లె చెట్టు మొత్తం నెక్స్ట్ సీజన్ మొత్తం అదే కాబట్టి వాటికి కూడా ఇవ్వచ్చు. నెక్స్ట్ సీజన్లో ఉండే వాటికైనా సరే, ఇప్పుడు రెడీగా ఉన్న వాటికైనా సరే వేటికైనా ఇచ్చేయచ్చు. కాల్షియం అనేది చాలా అవసరం ఆ మొక్కలకి. జస్ట్ లైక్ ప్రెగ్నెన్సీ లేడీస్ కన్నా ఎలా అయితే అవసరం ఉంటుందో కాల్షియం అవన్నీ మనం యూజ్ చేస్తుంటాం కదా, సో అలాగే మొక్కలకి కూడా ఫ్లవరింగ్ ఫ్రూటింగ్కి రెడీగా ఉన్నప్పుడు ఎక్కువ ఇవ్వాలి వాటికి కూడా. సో నాకు వంగ మొక్క కూడా ఫ్లవరింగ్లో ఉంది కాబట్టి వాటికి అన్నింటి.
ఇంకా నా వీడియోస్కి నేనే కెమెరామెన్ని, నేనే డైరెక్టర్ని, నేనే ఎడిటర్ని, అన్నీ నేనే అయ్యేసరికి నాకు ఇప్పుడు చేతిలో పట్టుకొని చేయాలి అనేసి అంటే కొంచెం కష్టంగా ఉంది. ట్రైపాడ్ స్టాండ్ కొంచెం అది ఫిక్స్ అవ్వట్లేదు, దాని ప్రాబ్లం ఏందో రేపు చూసేసుకొని నేను మళ్ళీ దాన్ని ట్రైపాడ్ స్టాండ్ని సెట్ చేసేసుకుంటాను. బట్ ఆ లోపల వీడియో ఎందుకు ఆగాలి, ఇలా మన చేతులు అయితే ఉన్నాయి కదా, సో చేతిలో పట్టుకొని చేస్తున్నాను. సో మీకు అయితే పొడి ఎగ్ షెల్స్ని ఎలా పొడి చేసుకోవాలి, ఎలా మొక్కలకి యూజ్ చేయాలనేది అయితే తెలుస్తుందని చెప్పేసి అని ఇలా చేస్తున్నాను అనమాట. eggshells powder అనేది ఓన్లీ కాల్షియం యూజింగ్కే కాకుండా మనకి మట్టి లోపల గాజు పురుగులు, snails అవన్నీ ఉంటాయి కదా, సో వాటి నుండి కూడా కొంచెం మనకి రిలీఫ్ ఇస్తుంటుంది అనమాట. వాటి స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, స్నేల్స్ది కానీ గాజు పురుగులది కానీ. సో అలాంటి
సో అప్పుడు మనము ఈ eggshells powder అనేది ఇచ్చినప్పుడు ఎగ్షెల్స్ది కొంచెం రఫ్గా ఉంటుంది కదా ఆ పౌడర్ అనేది, ఆ స్కిన్కి పురుగుల స్కిన్కి టచ్ అయినప్పుడు ఏంటంటే అవి అక్కడికక్కడికే కొంచెం ఎఫెక్ట్ అనేది కొంచెం కంట్రోల్లో ఉంటుందన్నమాట ఈ eggshells powder అనేది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe V Vaishu vlogs. మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that నేను పెట్టిన వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో టంగుమని వచ్చేస్తుంటాయి.